నాకైతే ఈ Bigg Boss షో మీద రివ్యూ ఇవ్వాలని అస్సలు లేదు. కానీ నిన్న కెప్టెన్సీ టాస్క్లో సంచాలక్గా రీతు చేసిన బిహేవియర్ని చూసి ఇవ్వాలనిపిస్తుంది. Hello hi welcome to my channel. ఇవాళ మనం నిన్న జరిగిన Bigg Boss ఎపిసోడ్లో కెప్టెన్సీ టాస్క్లో సంచాలక్గా రీతు ఫెయిల్ అయిందా, సక్సెస్ అయిందా, ఈ విషయాన్ని నా ప్రకారంగా చూద్దాం. నిన్న కెప్టెన్సీ టాస్క్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఎవరెవరు? బర్నీ, పవన్ డిమోన్, ఇమాన్యుయల్ అండ్ మర్యాద మనీష్. వీళ్ళు నలుగురు ఆడుతున్నారు. ఓకే, బాగుంది. ఫస్ట్లో టార్గెట్ చేయకుండానే అందరూ అటు ఇటు చూసుకొని మనీష్ ఎలిమినేట్ అయిపోయాడు ఫస్ట్ రౌండ్లో. ఓకే, టీకే, బాగుంది. నెక్స్ట్ రౌండ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు. ఎవరెవరు? బర్నీ, ఇమాన్యుయల్ అండ్ డిమోన్ పవన్. అయితే డిమోన్ పవన్కి రీతు ఫేవర్గా ఉంటుందని హౌస్ మొత్తానికి అలాగే బయట అందరికీ కూడా తెలుసు. కానీ ఆమె ఏం చేసింది అంటే ఖచ్చితంగా ఎలాగైనా సరే పవన్ డిమోన్ని కెప్టెన్ చెయ్యాలి అనేసి ఆమె ఫస్టే డిసైడ్ అయిపోయిందనమాట. అప్పుడు ఏం చేసింది, ప- ఇమాన్యుయల్ పవన్ కొంచెం పవర్ఫుల్గానే ఉన్నాడు, ఇమాన్యుయల్ని ఎలాగైనా ఓడించగలడు. కానీ ఈ బర్నీ ఇమాన్యుయల్ ఇద్దరు కలిసి పవన్ని అటాక్ చేస్తున్నారు. ఫస్ట్ అతన్ని ఎలిమినేట్ చేసి వాళ్ళు ఆలోచించింది కూడా కరెక్టే. ఎందుకంటే పవన్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడు, పవర్ఫుల్గా ఉన్నాడు. వీళ్ళిద్దరిని వా అతను ఒక్కడే హ్యాండిల్ చేస్తున్నాడు. ఇద్దరిని కూడా అతను ఈక్వల్గా హ్యాండిల్ చేసేస్తున్నాడు. ఇద్దరి స్ట్రెంత్ అతనికి ఒక్కడికే ఉన్న విధంగా అతను హ్యాండిల్ చేస్తున్నాడు. అందుకని ఈమె ఏం చేసింది, ఇమాన్యుయల్ కొంచెం వీక్గా ఉంటాడు, ఇమాన్యుయల్ మీద అయితే పవన్ ఖచ్చితంగా గెలవగలడనేసి బర్నీని ఎలాగైనా సరే బయటికి పంపించేసేయాలని డిసైడ్ అయిపోయింది అనమాట. వీళ్ళిద్దరూ ఒక సైడ్ ఉన్నారు కాబట్టి పవన్ మీద ఖచ్చితంగా అటాక్ చేస్తారు, పవన్ అవుట్ అయిపోతాడని తెలిసి ఆపండి అనగానే నువ్వు ఆపలేదు అనేసి బర్నీని ఎలిమినేట్ చేసేసింది. అసలు ఆమె ఎందుకు ఆపమనాలి? ఒకవేళ ఆమె ఆపు అనగానే రౌండ్ అయిపోయినట్లయితే ఒకరు ఎలిమినేట్ అవుతారు అనే అయినట్లయితే Bigg Boss బజర్ ఎందుకు ఇవ్వాలి? Bigg Boss బజర్ ఇస్తేనే కదా రౌండ్ ఫినిష్ అయినట్టు. మధ్యలో ఆమె గేమ్ని ఎందుకు ఆపాలని ట్రై చేసింది? అలా చేసుకోవద్దు, అలా పూసుకోవద్దు, నెట్టుకోవద్దు అని చెప్పాలి. కానీ ఆమె ఆపాలి అని చెప్పే హక్కు ఎక్కడికైనా సంచాలకి ఉంటుందా? ఒకవేళ ఉంటే ఇంకా బజర్ ఎందుకు? పక్కన సంజన గారు కరెక్ట్ పాయింట్ రైజ్ చేశారు. అసలు ఎందుకు చెప్పావు నువ్వు స్టాప్ అని, రీజన్ ఏంటి అని అడిగారు. అప్పుడు ఆ రీతుకి రీజన్ చెప్పడం తెలియక నేను మీతో మాట్లాడను, ఓన్లీ కంటెస్టెంట్స్ తోటి మాట్లాడతాను అనింది. సంచాలక్ కంటే రెండు వైపులా సమానంగా చెప్పాలి కదా, వీళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పాలి కదా, ఆమె ఎందుకు ఆ డెసిషన్ తీసుకుంది హౌస్ మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. కానీ ఆమె చేయలేదు. ఎందుకంటే ఆమె చేసింది అక్కడ తప్పు అని ఆమెకు కూడా తెలుసు, హౌస్లో అందరికీ తెలుసు. వీకెండ్లో నాగార్జున గారు దీని గురించి మాట్లాడతారా లేదో మనం ఒకసారి వెయిట్ చేసి చూద్దాం. తరువాత ఈ సిల్లీ రీజన్ తోటి నేను ఆపు అనగానే నువ్వు ఆపలేదు, అందుకని నేను నిన్ను ఎలిమినేట్ చేసేస్తున్నాను అనింది. అసలు ఆమె ఆపు అని చెప్పడానికే రైట్ లేదు. బజర్ ఇచ్చింది ఎందుకు? బజర్ ఇస్తేనే కదా రౌండ్ ఫినిష్ అయినట్లు. సో ఇక్కడ ఒకటి ఫెయిల్ అయిపోయింది. అన్ని గారు బయటకు వెళ్ళిపోయిన వెంటనే పవనే కెప్టెన్ అని అందరికీ అర్థమైపోయింది. సరే, అయినా కానీ వాళ్ళు బాగా గేమ్ ఆడారు. ఇమాన్యుయల్ కూడా అతని ఫిజికల్గా అతను కొంచెం అంత స్ట్రాంగ్గా కాకపోయినా సరే చాలా బాగా పైన పడి కింద పడి ఎలాగోలాగా రంగు పూసేశాడు.
లాస్ట్‌లో అసలు ఇద్దరిని కంపేరే చేయలేదు. ఆమె ఎవరికి ఎక్కువ ఉంది, ఎవరికి తక్కువ ఉంది అని అసలు ఆమె కరెక్ట్‌గా చూడనే లేదు. కానీ ఆమె అప్పుడే డిసైడ్ అయిపోయింది. క్లియర్‌గా చూస్తే నాకైతే కొంచెం అక్కడక్కడ ఇద్దరు మోస్ట్‌లీ ఇద్దరికి ఫుల్లీ కలర్ కలర్ అయిపోయింది. కానీ ఒకసారి క్లియర్‌గా చూసినట్లయితే, పాయింట్స్ రేజ్ చేసినట్లయితే పవన్ డిమోన్ కెప్టెన్ కాలేడేమో, కాకూడదేమో అని నాకు అనిపించింది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో మీరు ఒకసారి కమెంట్స్‌లో తెలియచేయండి. రీతు అయితే పార్షియల్‌గా ఒకరికి మాత్రమే సపోర్టివ్‌గా ఉందా? ఒకరికి మాత్రమే సపోర్టివ్‌గా మాట్లాడిందా? ఒకరికి మాత్రమే సపోర్టివ్‌గా గేమ్ ఆడిందా? అంటే నేనైతే ఎస్ అనే చెప్తాను. ఎందుకంటే అక్కడ క్లియర్‌గా తెలిసిపోతుంది. బన్నీని ఎలిమినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆమె ఆమె టాస్క్ మధ్యలో స్టాప్ అని చెప్పాల్సిన అవసరం లేదు. బన్నీ గారిని కూడా ఎలిమినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే ఆమె ఖచ్చితంగా పార్షియాలిటీ చూపించింది. పవన్ డిమోన్ కెప్టెన్ అయితే ఆమెకి చాలా యూజ్ ఉంటుందని ఆమెకి ముందే తెలుసు. అందుకనే ఖచ్చితంగా అతన్నే కెప్టెన్ చేయాలని ముందే డిసైడ్ అయ్యి ఆమె ఇలాంటి డెసిషన్ తీసుకుంది అని నాకు అనిపిస్తుంది.